సమస్య ఉందని
దేనికి చేస్తున్నావు?
ఈ కాలనీ వాసులు
సమస్య అవుతుంటది.
బట్టి నూకేదని చెప్తున్నా.
నా పర్మిషన్ లేకుండా ఎట్లా ఇస్తావాను చెప్పు?
నూకేదు దాడి చేస్తావా?
నా పర్మిషన్ లేకుండా ఎట్లా ఇస్తాను? దాడి అనేది ఎట్లుంటుంది తెలుసు?
మాకు చెప్పండి.
స్థానికులే ఉన్నారు ఇక్కడ, సాక్ష్యం క్లియర్ గా స్థానికులే ఉన్నారు. మన దగ్గర ఒకసారి విజువల్స్ అందరినీ
ఇక్కడ రాక సంవత్సరం అవుతుంది, ఈ గల్లీలో రాక సంవత్సరం అవుతుంది.
నువ్వు కొత్తగా రావచ్చు, నువ్వు కొత్తగా రావచ్చు, నువ్వు కొత్తగా రావచ్చు.
ఆయన ఎప్పుడన్నా గల్లీలోకి వస్తే మేము కనబడతాం కదా, కొత్తగా వచ్చింది పాతకు వచ్చింది అనేది.
లేరు, ఏం చేస్తలేరు, అంబులెన్స్ రావు.
మోరీలు తీస్తలేరు, ఘోరంగా దోమలు రోగాలు ఎవి రావు మాకు. ఆటోలు కూరగాయలు రావు, చెత్తబండి రాదు, ఏది రాదు.
ఇక్కడ ఉన్న అనుమతి లేకుండా ఇక్కడ మహిళలందరి వీడియో కూడా తీయడం జరిగింది మన వీడియోతో పాటు. ఆయనకు మాత్రం ఆయన పర్మిషన్ తీసుకొని వీడియో తీయన్నట్టు ఆయన మాత్రం ఇక్కడ మహిళలందరి వీడియో కూడా అనుమతి లేకుండా ఈ గల్లీలో ఉన్న మహిళలందరి వీడియో కూడా తీసుకున్నాడు.
మీరేమన్నా మా ఓటాలు రా, మేము ఎట్లా చేస్తాము, మీ ఓటేసిన దగ్గర అడుక్కోరని చెప్తున్నాడు.
తీసేటోళ్ళు లేరు, దోమల మందు లేదు, ఈగల మందు లేదు, ఏది లేదు.
ఈ సాబియర్ మీరు అడగాలి, మీరు పోయి అడగాలి.
ఇక మేము ఎంత అడిగినా వాళ్ళు రారు. 6 నెలలు అయినా రారు, సంవత్సరం అయినా రారు వాళ్ళు.
ఓట్లప్పుడు వస్తారు, తీసేస్తారు, మళ్ళా బందే.
పడ్డావా?
ఇలా పడ్డా నేను, వీళ్ళంతా చూసిర్రు, పడితే నా కాలు ప్యాచర్ అయింది. మల్లికార్జున అన్న కూడా వచ్చి చూసిండు నా కాలు, చూసి లొల్లి పెడితే తెల్లారి వచ్చి మూతలేసిండు నాకు.
ఇన్ఛార్జ్ అడగండి అని చెప్పి ఇప్పుడు ఆయన అడిగితే మొహం చాటేసుకుంటున్నాడు ఆయన.
ఒక కళ్యాణ్
ఎగ్జాక్ట్ 1 year అవుతుంది. 2023 December 28 29th రోజు ఇది కంప్లీట్ గా తీసిరు మోరీ. మళ్ళీ ఇప్పుడు ఎగ్జాక్ట్ 1 year అవుతుంది. ఈ రోజు 30 December 30, 2024 ఇది.
మస్తు వాన కొట్ట వానకాలం నుంచి మంచిగా రోడ్లను చెడగొట్టిర్రు, అంతా గుంతలు గుంతలు చేసిర్రు.
ఒక్కసారి కూడా వస్తలేరు మోరు తీస్తేందుకు. ఏడో 6 నెలలు కొనాడు అని వస్తారు.
మేమే రోజు మేమే క్లీన్ చేసుకుంటాం, మేమే క్లీన్ చేసుకుంటాం. ఎప్పుడైనా కానీ 3 నెలలకు వస్తారు, 2 నెలలకు వస్తారు. అసలు ఒక్క నిమిషం కానీ సరదాగా ఇట్లా అందరం బీడీలు చుడతారు కదా.
రైట్, మనం సిద్దిపేట పట్టణ కేంద్రంలోని ఇందిరమ్మ కాలనీ అంటారు, లింగారెడ్డిపల్లి దగ్గరలో ఈ కాలనీలో ఉన్నాం మనం. సో సిద్దిపేట గురించి అందరూ ఒక రకమైన భ్రమలలో ఉంటారు, ఎందుకంటే సూపర్ ఉంటుంది సిద్దిపేట, చెట్లు, కోమటి చెరువు, రోడ్లు అద్భుతంగా ఉంటాయి. సో సింగిడినే మించిన రంగుల కోట సిద్దిపేట అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉంటారు. స్వచ్ఛ సర్వేక్షణలో అనేక అవార్డులు వస్తూ ఉంటాయి. కానీ సిద్దిపేటలో వాస్తవంగా జరుగుతుంది ఏంది, సిద్దిపేట గ్రౌండ్లో ఏముందని చెప్పేసి అయితే మనం చాలాసార్లు చూపించే ప్రయత్నం చేసినాం. అసలు మేకప్ తీసేస్తే సిద్దిపేట ఎట్లా ఉంటుంది అంటే ఇంత అధ్వానంగా ఉంటుంది. సరైన రోడ్లు లేవు, సరైన డ్రైనేజీలు లేవు, అండ్ డ్రైనేజీల నిర్వహణ కూడా చాలా అధ్వానంగా ఉంటుంది సిద్దిపేటలో. సో మనం ఇదేం దాచిపెట్టి గ్రాఫిక్స్ చేస్తుంది కాదు, ఒరిజినల్గా మీకు చాలాసార్లు అనేక వీడియోలు కూడా చూపెట్టిన. సో మరి ఇట్లా అద్భుతంగా ప్రచారం చేసుకున్నటువంటి సిద్దిపేటలో పారిశుద్ధ్యం పరిస్థితి ఎట్లా ఉంది, ఇక్కడ కాలనీ వాసులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు ఏంది కూడా వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. Yudhishthira vaarta అన్న, ఏంది మీరు శానిటరీ ఇన్స్పెక్టరా లేకపోతే ఏంది?
ఇదేందుకు కానీ వాళ్ళతో మాట్లాడు.
ఫోన్లో వీడియో తీసుకున్నావు కదా, మా వీడియో కూడా తీసుకుంటున్నావు కదా, మాట్లాడదు మిమ్మల్ని కూడా మాట్లాడిద్దామని.
సరే, అక్కడ నిలబడే ముందు, అక్కడ నిలబడే అక్కడ నిలబడే నువ్వు.
ఏ నూకేయద్దు అట్లా జర్నలిస్ట్ని. సమాధానం చెప్తే చెప్పు, లేకపోతే కానీ ఎందుకు నూకేస్తున్నావు, ఎందుకు నూకేస్తున్నావు మరి?
సరే, అక్కడ నిలబడే కదా. ఏం నువ్వు కేసులు నువ్వు?
సమాధానం నాకు నా పరిధి కాదు, నేను సమాధానం చెప్పా బ్రదర్ అని చెప్తే అయిపోతుంది కదా.
సరే, అక్కడ ఉండు, అక్కడ ఉండు, అక్కడ ఉండే నువ్వు, అక్కడ ఉండు.
చేయబట్టి ఎందుకు నూకేస్తున్నావు మరి? చేయబట్టి నూకేసానికి ఎక్కడ అధికారం మీకు? అంటే రిపోర్టర్ మీద దాడి చేస్తారా మీరు? ఎందుకు నూకేసినావు ఇప్పుడు చెప్పు, సమాధానం చెప్పండి.
హలో,
మీకు మీరు ఇక్కడ ఏంటి, మీ రోల్ ఏందో చెప్పండి, మీ రోల్ ఏందో చెప్పండి ఇక్కడ.
చెప్పు మళ్ళీ సాగరా.
అంటే మీరు శానిటరీ ఇన్స్పెక్టరా లేకపోతే పారిశుద్ధ్య, మీరు ఏంది?
నేను శానిటరీ జవాన్ని కానీ
శానిటరీ జవాన్ గారు, నేను ఏమంటున్నా, వాళ్ళందరూ సమస్యలు ఉన్నారు, వాళ్ళు చెప్తున్నా వచ్చిన సపరేట్గా ఎందుకు?
దా సపరేట్గా తీసుకుంది దా నన్ను.
ఇక్కడ ప్రజల సమస్యలను మాట్లాడండి.
మరి దేనికి ప్రజలు
వాళ్ళు చెప్తేనే, వాళ్ళు పిలిస్తేనే నేను వచ్చిన. సమస్యలు ఉన్నాయైతే వాస్తవమే, ఇప్పుడు కళ్ళకు కనిపిస్తున్నాయి. మేమేం గ్రాఫిక్స్ చేస్తున్నాం, ఇక్కడ క్లియర్గా కనిపిస్తున్నాయి కదా. మీ ఫోన్లో వీడియోలు తీసినా కూడా కనిపిస్తాయి మీకు. వాళ్ళు సమస్య ఉందంటారు, గీ కారణం వల్ల కాలేదు చేస్తామని ఏదైనా సమాధానం చెప్పాలి. కానీ మీరు నూకేయడం ఏంది నాకు అర్థం కాదు.
ఏం నూకేసారు ఇప్పుడు? నేను నీకు ఏం నూకేసారు?
నేనేమన్నా దొంగతనానికి వచ్చినా నూకేస్తున్నావు మరి? నా ఫోన్లో, నీ ఫోన్లో నా వీడియో చూస్తున్నా, నేను దొంగతనానికి వచ్చిన కాలనీకి?
ఏం నూకేసారు? నిన్నేం నూకారు?
చేయబట్టి ఇప్పుడు నూకేసింది వీడియో.
బండి మీద పట్టినో ఇటు జరుగు అని చెప్పారు అంతే.
బండి మీద ఎందుకు పట్టినా నేను?
మరి గట్లనే ఉన్నావు.
గిట్ల ఉన్నా బండి మీద ఎందుకు పట్టినా? వాళ్ళు ఆ వీడియోలో ఆల్రెడీ ఉంటుంది, ఫుటేజ్ ఉంటుంది.
ఇప్పుడు దేనికి ఫోకస్ చేస్తున్నావు నువ్వు?
ఏం ఫోకస్ చేస్తున్నా?
దేనికి చేస్తున్నావు నువ్వు?
సమస్య ఉందని వాళ్ళు కంప్లైంట్ చేసారు ఈ కాలనీ వాసులు.
దేనికి చేస్తున్నావు? ఎవరు సమస్య అవుతుంటుంది, తీస్తున్నాం కదా. పని అయితే పని నడిచేది పెట్టుపోవాడ మరి.
మళ్ళీ చేయి నూకేకు, చేయబట్టి నూకేయకని చెప్తున్నా నేను.
పని అయితే పెట్టు మరి ఆడ. మరి నువ్వు ఆడ పెట్టు.
చేయబట్టి నూకేదని చెప్తున్నా.
నా పర్మిషన్ లేకుంటే ఎట్లా ఇస్తావు నువ్వు చెప్పు?
నూకేదు, దాడి చేస్తావా?
నా పర్మిషన్ లేకుంటే ఎట్లా ఇస్తావు నువ్వు?
ఎవరు ఈ సమస్య కూడా నీ పర్మిషన్ తీసుకోనా?
ఎట్లా ఇస్తావు? అవు, అది కాదు, ఇప్పుడు నాతో మాట్లాడుతా అంటున్నావు కదా, అదే మరి దానికి నువ్వు రికార్డ్ ఎందుకు?
నేను అడిగిన మాట్లాడతానన్నా, నేనేమన్నా చెప్పు, ఆ విషయం చెప్పు, ఆ విషయం చెప్పు, నువ్వు రికార్డు చేయకపోయని చెప్పు, చెప్పు, ఆ విషయం చెప్పాలి.
దానికి నువ్వు నాతో మాట్లాడు. చెప్పేది నువ్వు.
చెప్పండి,
నేను కూడా వీడియోనే, నేను కూడా విలేకరినే, సరేనా?
చెప్పు.
మాట్లాడేటప్పుడు ముందు పర్మిషన్ తీసుకో.
అయితే ఎవరన్నా అయితే పోయి దాడి చేస్తావా? విలేకరు మీద నీ మీద దాడి చేసి ఊరుకుంటావా?
దేనికి దాడి?
మరి నూకేయడం ఎందుకు బ్రదర్?
దేనికి దాడి చేసారు? దాడి అనేది ఎట్లుంటుంది తెలుసు కదా, అట్లుంటుంది దాడి అనేది.
ఎట్లుంటుంది
దాడి అంటారు దాన్ని.
అంటే వేరే రకంగా చేస్తావు అన్నట్టు
ఒకటి అసలు మోరి
అరే కాదా?
కాదు. నేను అట్లా కాదు, నేను ఏమన్నా స్థానికులే ఉన్నారు ఇక్కడ, సాక్ష్యం
ఎన్ని నెలలకు ఒకసారి తీస్తారు? మూడు ఒకసారి మాకు చెప్పండి, ఎన్ని నెలలకు ఒకసారి తీస్తారు?
3 నెలలు పడుతుంది, 3 నెలలు పడుతుంది.
క్లియర్గా స్థానికులే ఉన్నారు. మన దగ్గర ఒకసారి విజువల్స్ అందరినీ చూడ.
ఇక్కడ రాక సంవత్సరం అవుతుంది, ఈ గల్లీలో రాక సంవత్సరం అవుతుంది.
నువ్వు కొత్తగా రావచ్చునేమో నువ్వు మరి.
నేను 2014లో ఇల్లు కట్టినా ఈయనే ఉంటున్నా నేను. నేను కొత్త కనబడుతున్నా నీకు?
నువ్వు ఎన్నేళ్ళ కింద వచ్చినావు అన్న? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం బ్రదర్, ఒక్క నిమిషం, కెమెరాకి మాట్లాడు.
2014లో ఇల్లు కట్టుకున్నా ఇక్కడ నేను.
మీ పేరేంది?
నా పేరు దుర్గరాజు అండి.
మీరు ఎన్నేళ్ళ నుంచి ఉంటారు ఇక్కడ?
2014 నుంచి ఇక్కడనే ఉంటున్నాను నేను.
2014 నుంచి ఉన్నావు. అక్కడ నువ్వు కొత్తగా వచ్చినావు అని అంటున్నా ఆయనే.
సంవత్సరం అంటే మొత్తం పైపులు
ఆయన ఎప్పుడన్నా గల్లీలోకి వస్తే మేము కనబడతాం కదా, కొత్తగా వచ్చింది పాతకు వచ్చింది అనేది.
ఎట్లుంటుందమ్మా?
ఈ ఇక్కడ
వాళ్ళది మొత్తం విజువల్ది
మరి ఉన్న సైడ్
ఈ మోరీ గురించి కానీ మరి ఏంది ఈ రోడ్ల గురించి కానీ అడిగితే ఆయన ఏమంటున్నాడు?
విజువల్ అందరిని ఒకసారి. పేరేం పేరు మీరు?
నా పేరు దుర్గరాజు అండి.
దుర్గారాజు. ఏమన్నాడు, మీరు ఎందుకు సాఫ్ చేస్తలేరంటే
ఈ రోడ్ల గురించి అన్ని గుంతలు ఉన్నాయి, వీటితో చాలా ఇబ్బంది అవుతుంది, పడిపోతున్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు అని అంటే, అన్న మీరు అందరికి ఇట్లా మాట్లాడుతున్నారు అని మీరేమన్నా మా ఓటర్లు రా, మేము ఎట్లా చేస్తాము, మీ ఓటేసిన దగ్గర అడుక్కోరని చెప్తున్నాడు ఇక్కడ నుంచి.
ఇక్కడ ఓటర్లు ఇక్కడ కాదంటున్నా,
అంటే మా ఓటర్లు పాత ఎక్కడ ఇదివరకు ఉన్న ఏరియాలో ఉన్నాయి, సిద్దిపేటలోనే ఉన్నాయి.
సిద్దిపేటలోనే కదా?
అయితే ఓటేసిన దగ్గర అడుక్కోవాలట మేము, ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్ అన్నట్టు.
సిద్దిపేటలోనే ఉన్నారు. ఎవరన్నారు అట్లా?
ఇక్కడ ఉన్న ఇన్ఛార్జీలు వాళ్ళు ఇద్దరు ముగ్గురు వస్తారు కదా.
సో క్లియర్గా అమ్మ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సో క్లియర్గా వీళ్ళు ఇంకొక ఆరోపణ కూడా చేస్తున్నారు. ఇక్కడ వీళ్ళు సిద్దిపేట వాసులే, వేరే ప్రాంతం నుంచి, అంటే సిద్దిపేటలోనే వేరే ప్రాంతం నుంచి ఇక్కడ ఇల్లు కొనుక్కోనో లేకపోతే కట్టుకోనో ఇక్కడికి వచ్చారు.
ఇక్కడ వచ్చింది మాకు ఇక్కడనే కొనుక్కున్నాం మేము.
వచ్చిన తర్వాత ఇక్కడ సమస్య ఉందని కంప్లైంట్ చేస్తే మీరు ఇదివరకు ఓటాకు ఎక్కడుందో అక్కడ పోయి అడుక్కోండి అంటున్నాడు. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఓటాకు ఎక్కడుందో అక్కడ అడుగు. మరి ఇప్పుడు మీకు ఇళ్ళకైతే మీరు గరిపట్టి కడుతున్నారు కదా, మీరు ఇళ్ళకైతే మున్సిపల్.
గరిపాటి కడుతున్నాము, పర్మిషన్ తీసుకొని ఇల్లు కట్టుకున్నాము ఇక్కడ మేము. మాకు ఇందా అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మాకు ఫ్లాట్ వచ్చింది, మాకు సొంతంగానే వచ్చింది, మేము కొనుక్కోలేదు. 2014లో కట్టుకున్నాము. అప్పటి నుంచి వెళ్ళి ఈ రోడ్ల పరిస్థితి ఇంతే. ఈ అండర్ డ్రైనేజ్ తీసిన తర్వాత ఇంకా అధ్వానంగా తయారైనాయి. అక్కడ ఇన్ఛార్జ్ వాళ్ళు వీళ్ళు అప్పుడప్పుడు వస్తారు కదా, వచ్చినప్పుడు వాళ్ళు ఇంటర్వ్యూ అడిగితే అన్న మీరు ఎవరికి ఓటు వేసిరని మమ్మల్ని అడుగుతున్నారు, ఓటు ఎవరికైతే వేసిరో అడుకోపోవాలని, అక్కల్ని అడుకోవాలట.
అయితే అక్కడనే అడగాలట ఇక్కడ. మరి ఇప్పుడు మున్సిపల్ ట్యాక్స్ ఇక్కడ తీసుకోరట్నా?
మాకు ఓటేలే కదా, మమ్మల్ని ఎందుకు అడుగుతున్నావు అంటున్నాడు ఆ ఇన్ఛార్జ్.
ఎవరన్నారు అట్లా?
ఆయన పిల్లాడు ఎవరు? ఆ ముస్లిం పిల్లాడు.
అనేటోళ్ళు అంటారన్న
ఎవరన్నారంటే ఆయన పేరు నాకు తెలియదు.
పేరు మాకు అందరు
అన్న నువ్వు కనీసం నెలకు ఒక్కసారైనా గల్లీలో కష్టం మేము ఎవరు ఉన్నామో కనబడతాం, నువ్వు నన్ను కొత్త ఎట్లా అన్నావు నువ్వు?
కాదు నువ్వు అమ్మా, మేము ఏరియాకి వచ్చి ఓలన్నా అట్లా అంటావా?
అన్నారు, ఎవరు అన్నారు కానీ మరి
అంటారా?
కాదు, ఆ ఏరియాకి వచ్చి ఇప్పుడు మీరు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది
ఇప్పుడు ఏరియాకి వచ్చి అన్ని వివరాలు మీరు తెలుసుకోవాలి.
ఏమో వచ్చినప్పుడు లేట్ అయింది అక్క, ఆడికెళ్ళి వచ్చారు కదా.
ఏరియాకు? ఇప్పుడు ఎందుకు వచ్చిర్రు అంటే విలేకరు వచ్చిరని ఇప్పుడు వరకు అయితే వచ్చిర్రా?
ఏరియా పెద్దది మాది, మట్టి రోడ్లది.
ఇప్పుడు గల్లెట్లుంది, ఎట్లుంది అని.
తీసేవరకు రెండు రోజులు గడ్డ అయితే వాడు తెల్లారి రాడు.
ఎందుకు రారన్నా ఎవరు అంటారు?
వర్కర్స్, నేను చెప్పే వర్కర్స్ గురించి
మీరు మంచిగా చేస్తే మేము అంటామా?
అంటే 2-3 నెలలకు ఒకసారి అన్నారా?
చెప్తున్నాను నేను.
మీరు మంచిగా చేస్తే మేము అంటామా?
2-3 నెలలకు ఒకసారి అన్నారా?
2-3 నెలలు కాదే, ఇప్పుడు మన దేనికే 3 నెలలు పడుతుంది.
అయితే సర్పంచ్ ఉన్నప్పుడు మంచిగా ఉండే, ఇక ఆమె మున్సిపాలిటీ అయినాక ఇబ్బంది అయింది.
ఈ మన ఏరియా దేనికి
ఇది
సర్పంచ్ ఉన్నప్పుడు వారానికి ఒకసారి మోరు తీపిచ్చేది.
ఒకటే గల్లీ కాదు, మొత్తం ఇదే.
లింగరెడ్డి సర్పంచ్ ఉన్నప్పుడు వారానికి ఒకసారి వచ్చి మోర్లు అన్ని సాఫ్ చేయించు. ఈయన ఈ మున్సిపాలిటీ ఇలా పడ్డదా మోర్లు అన్న తీసుడు అన్న ముచ్చటం లేదు.
నెల కాదు, నెల రోజుల కాదు, సగం కూడా కాదు, నెల రోజులు
ఇది బాధ.
ఏం తీస్తారు అన్న, అస్సలు తీస్తలేరు, ఏం తీస్తలేరు
తీస్తే మీకు.
అసలు
అసలు.
ఈ సర్పంచ్ ఉన్నప్పుడు తీయలే,
ఎంక్వైరీ కన్నా
రాలే ఇంతవరకు.
వారం రోజులకు ఒకసారి వచ్చి తీస్తున్నారు.
సర్పంచ్ సాబ్ ఉన్నప్పుడు వర్కర్లను పెట్టినాం మనం.
మున్సిపాలిటీ అంటే గ్రామ పంచాయతీ ఉంటే నీట్గా ఉండే మాకు.
లింగడిపల్లిదే కదా మనం పెట్టింది.
అదే తీసిరా అప్పుడు,
అప్పుడు 30 మంది లేబర్లను పెట్టి 3 నెలలకు 4 నెలలకు ఒకసారి పెట్టినాం మనం.
తీసిరా అన్న అప్పుడు మోర్లు తీసిరా అని చెప్తున్నాం కదా.
ఇప్పుడు మున్సిపల్ సిబ్బంది కోరుతుందా అన్న?
అవు మరి సిబ్బంది లేరు కదా
అంటే గర్భటి తీసుకుంటారా అన్న మన నల్ల బిల్లు కానీ గర్భటి కానీ
మున్సిపల్ లేరా?
అన్న. ఇగో ఇవన్నీ మనం మాట్లాడు కాదు, వచ్చి మాట్లాడాలి.
మరి ఎవరికి మాట్లాడాలి? మీరు ఇన్స్పెక్టర్ కదా మీరు ఈ ఏరియాకు, అందుకే మిమ్మల్ని
మీరు
కాదు ఇప్పుడు
మేము సార్ ఇది ఎవరు
గవర్నమెంట్ ఇప్పుడు మున్సిపల్ ఆఫీస్ నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు
ఆడి మున్సిపల్ పోతే ఏమంటాడు, మీ ఏరియా
ఎవరు
మీరు?
శానిటరీ ఇన్స్పెక్టర్ లేడా అని అడకపోని మాట్లాడతారు.
ఇంకా మున్సిపల్ నుండి వచ్చిన.
మున్సిపల్ నుంచి వచ్చారు కదా, మున్సిపల్ వాళ్ళే కదా తీసుకునేది.
Last year 2023 29th December 28th December రోజు తీసిర్రు.
లేవు లేవు చెప్పు.
మళ్ళీ as it is 1 year, 1 year కి తర్వాత వచ్చిర్రు ఇక్కడికి మోరు తీయడానికి. మీరు అసలుకి గర్పట్టీలు తీసుకుంటారు, నల్ల బిల్లులు తీసుకుంటారు, గర్పట్టీలు తీసుకుంటారు, బరాబర్ కరెంటు బిల్లు వసూలు చేసుకుంటారు, అన్ని చేస్తారు. మరి రోడ్లలోకి వచ్చి గల్లీలలోకి వచ్చి ఇవన్నీ ఎవరు క్లీన్ చేస్తారు? చెత్తేసే వాళ్ళని అడిగితే చెత్తేసే వాళ్ళు కూడా బయట గల్లీలోకి రాను కూడా రారు. వాడు అక్కడ ఒక 5 నిమిషాలు కూడా నిలబడడు. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు బండి తీసుకొని పోవాలంటే కనీసం 10 నిమిషాలు కూడా నిలబడరు అక్కడ.
రోడ్ మీకు ఓనట
మేము రోడ్డు మీదకి పోయి చెత్త వేయాలంటే అక్కడ 10 నిమిషాలు కూడా ఆగడు. ఈ గల్లీలో ఉన్న వాళ్ళు ముసలి ముసలి వాళ్ళు ఉంటారు ఇళ్ళలో, వీళ్ళు తీసుకొని చెత్త ఎట్లేస్తారు? ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా మీ ఏరియా ఇన్ఛార్జ్ని అడగండి, ఏరియా ఇన్ఛార్జ్ని అడగండి అని చెప్పి ఇప్పుడు ఆయన అడిగితే మొహం చాటేసుకుంటున్నాడు ఆయన.
ఒక గల్లీకి ఒక గల్లీ తీస్తూనే ఉంటున్నాం అంటున్నాడు ఆయన.
ఏడ తీసిరు? మాక్సిమం గా ఎగ్జాక్ట్ 1 ఇయర్ అవుతుంది. 2023 December 28 or 29 రోజు ఇది కంప్లీట్ గా తీసిరు మోరీ. మళ్ళీ ఇప్పుడు ఎగ్జాక్ట్ 1 ఇయర్ అవుతుంది. ఈ రోజు 30 December 30, 2024 ఇది.
సో చూస్తున్నాం కదా, ఇక్కడికి వచ్చినటువంటి జవాన్ ఇక్కడ ఉన్న అనుమతి లేకుండా ఇక్కడ మహిళలందరి వీడియో కూడా తీయడం జరిగింది మన వీడియోతో పాటు. ఆయనకు మాత్రం ఆయన పర్మిషన్ తీసుకొని వీడియో తీయన్నట్టు ఆయన మాత్రం ఇక్కడ మహిళలందరి వీడియో కూడా అనుమతి లేకుండా ఈ గల్లీలో ఉన్న మహిళలందరి వీడియో కూడా తీసుకున్నాడు. సో ఏమన్నా అంటే కూడా దాడి చేసిన పరిస్థితి, నూకేస్తున్న పరిస్థితి. సో రోజు వస్తున్నామని ఆయన అంటుండు, ఇక్కడే ప్రత్యక్షంగా ఈ కాలనీ వాసులు చెప్తున్నారు 1 ఇయర్ బ్యాక్ వచ్చిండని చెప్పేసి. సో మనం క్లియర్గా జస్ట్ అన్న ఏం జరిగిందని చెప్పేసి అడుగుతున్న నేపథ్యంలో నేను కూడా విలేకరినే అని చెప్పేసి నూకేస్తా ఉన్నాడు. సో మరి ఇక్కడ శానిటరీ ఇన్స్పెక్టర్ కూడా మనం వివరణ అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. జవాన్ అయితే మీదికి నిజంగానే బార్డర్లో జవాన్ అనుకుంటున్నట్టున్నాడు, మొత్తం నూకేసే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. ఈ సమస్య ఇక్కడ ఎన్నేళ్ళ నుంచి ఉంటారు మీరు?
మేము ఉండబట్టి ఇప్పుడు 10 ఏళ్ళు అవుతుంది.
10 ఏళ్ళు అవుతుంది.
10 ఏళ్ళ నుంచి మోరీలు లేవు, తీయడము, ఎవరు వచ్చిన వాళ్ళు లేరు, మాకు పట్టించుకున్న వాళ్ళు లేరు. ఈ దోమలు, రోడ్లు, సీసీ రోడ్లు లేవు.
ఓకే.
ఇప్పుడు మాకు ఆటోలు రావాలంటే వస్తలేవు. ఆ రోడ్డు మీద పోవాలి, ఎక్కాలనిపిస్తుంది. ఇప్పుడు ఎవరైనా ముసలోళ్ళు ఉంటే అంబులెన్స్ రావాలన్నా కష్టమవుతుంది. బండి ఏది రాదు మాకు, కూరగాయలు రావు, ఆటో బండ్లు రావు, ఏవి రావు.
దీంట్లో అంబులెన్స్ కూడా రాదు.
మాకు ఇక్కడ ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది. ఎన్నిసార్లు చెప్పినా ఇంటలేరు, మాకు పట్టించుకుంటలేరు ఎవరు మాకు. అట్లా
ఎవరికైనా చెప్పే ప్రయత్నం చేసిరు? ఎవరు చెప్పినా ప్రయత్నం?
అన్న చెప్పిన, మల్లికార్జున అన్నకు కూడా చెప్పినాం మేము. చెప్తే అన్న సరే అయితే అయితే అంటుండే కానీ అయితే లేవు. అట్లా ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది.
మోరీలు తీస్తలేరు, ఏం చేస్తలేరు, అంబులెన్స్ రావు.
మోరీలు తీస్తలేరు, ఘోరంగా దోమలు రోగాలు ఎవి రావు మాకు. ఆటోలు, కూరగాయలు రావు, చెత్తబండి రాదు, ఏది రాదు, చెత్తబండి కూడా రాదు.
చెత్తబండి కూడా రాదా?
మలగదంటుండే ఆయన రమ్మంటే కూరగాయల వాళ్ళు రారు, ఎవరు రారు, మాకు ఇబ్బంది.
ఏమైందమ్మా?
ఇదే మూల గురించే మాకు తిప్పలు ఉన్నది. ఇటు అంబులెన్స్ రాదు, ఒక ఆటోలు రావు. నాసుడు సాతగాని మన రోడ్డు మీద దించి పట్టుకొని వచ్చిర్రు.
ఆయన పక్షవాతం వచ్చింది, రోడ్డు మీద బాగా పడిపోయినాం.
పచ్చవాతం వచ్చింది.
ఆయన చూపెట్టు ఒకసారి.
యమగొండ దోమలు ఆశపడతలేదు, దోమలతో చెప్పినా కానీ పట్టించుకోలేరు.
దోమల మందు కొడతలేరా మున్సిపల్ నుంచి?
మొత్తమే లేదు, తీసేటోళ్ళు లేరు, దోమల మందు లేదు, ఈగల మందు లేదు, ఏది లేదు.
అయ్యో.
అదేదో అది ఓట్లప్పుడు వస్తారు, తీసేస్తారు, మళ్ళా బందే, ఆడదాకా మళ్ళా బందే
అంతే, ఎలక్షన్లు వచ్చినప్పుడు వస్తానంటే మళ్ళీ మిగతా రాదు.
రారు.
అవి సిద్దిపేటకి ఏం డోకా లేదంటారు కదా అమ్మా.
ఏ ఇదేంది చూడుండ్రి కనబడుతుంది ఎంతగానో ఉన్నాయో డబ్బలు, చెత్త చెడారం.
ఇప్పుడు శాతగానే ఉన్నావు, తిరందాకా ఏమన్నా కాళ్ళు నొప్పి కడు నొప్పి వస్తే ఎట్లా పరిస్థితి? అంబులెన్స్ లాగా
ఆడికి ఎత్తుకపోవాలి,
ఎత్తుకోవాలి మేము.
ఆడికి ఎత్తుకపోడే ఊరుకుడే
నన్ను ఆడికి ఎత్తుకపోవాలి అన్న వారేయాలి.
అంతేనా?
మళ్ళీ పీనుగా వస్తే ఆయనే దించాలి, ఇడికి ఎత్తుకురావాలి.
ఈ మూతలు తీసినాక 2-3 నెలలు ఆయన అన్న అంటే ఇవి ఆయనాక నేను అడ్డం పడితే కాలు ప్యాచర్ అయింది.
ఇంకేమున్నది చెప్పు.
అది
ఈమెకు అడ్డం పడ్డది ఈడ.
ఏది ఈ మోరిలో పడ్డావా?
ఇలా పడ్డా నేను, వీళ్ళంతా చూసిర్రు, పడితే నా కాలు ప్యాచర్ అయింది. మల్లికార్జున అన్న కూడా వచ్చి చూసిండు నా కాలు, చూసి లొల్లి పెడితే తెల్లారి వచ్చి మూతలేసిండు నాకు. ఆనాడు చచ్చిపోయేదాన్ని, నేను చచ్చిపోయినా అనుకున్నాడు మన కొడుకు.
ఇప్పుడు ఇది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయినా ఇట్లా కలపలేరా మోరీలు? ఇంకా ఎందుకు ఎన్ని ఏళ్ళు అవుతుంది?
కలెక్షన్లు కాలేదు.
ఇవే చెప్పు, ఎన్ని రోజులు అవుతుంది?
ఓ వేసి 2-3 ఏళ్ళు అవుతుంది, 3 ఏళ్ళు అవుతుంది మెల్లగా.
వేసి 2 నెలలు అవుతుంది.
2-3 ఏళ్ళు అయింది, ఇంకా అలా కలపలేరా?
మొత్తం కలపలేదు, ఏ లేదు.
మంచిగున్న రోడ్లను చెడగొట్టిర్రు, మంచిగా
రోడ్లను చెడగొట్టి గ్రానైట్ తీసి మంచిగా రోడ్లను వానకాలం వచ్చి మస్తు వాన కొట్టక వానకాలం వచ్చి మంచిగా రోడ్లను చెడగొట్టిరు. అంతా గుంతలు గుంతలు చేసిర్రు. అప్పుడు ఇంకా మంచిగా ఉండే రోడ్లు తీయక ముందుకు.
మొత్తం ఖరాబ్ అయిపోయినాయి.
అది తీసి ఖరాబ్ అయినాయి. ఇంకా సీసీ రోడ్లు అప్పుడు మంచి పెద్ద రోడ్లు సీసీ రోడ్లు ఉండే అది తీయ ముందుకు. మరి తీసిన వాళ్ళు చెప్ప చెప్ప కలిపినా అయిపోవు కదా. తీసి ఇప్పుడు ఇంకా రోడ్లు అంతా ఖరాబ్ చేసిర్రు.
సో ఇప్పుడు మీకు చెత్త బండి వస్తలేదు, మోరీలు సాఫ్ లేవు, ఆటోలు వస్తలేవు.
ఆటోలు వస్తలేవు, అంబులెన్స్ వస్తలేదు,
ఆ మూల మీదకే పోవాలి, ఏదో వచ్చినా ఆ మూల మీదకే పోయి తీసుకోవాలి. ఇప్పుడు మన కూరగాయలు వస్తాడు, ఆ మూల మీదకి వచ్చే వరకు ఆడి వరకు ఆడ వెళ్ళిపోతాడు.
మంచినీళ్ళు వాటర్ సప్లై ఇట్లా మంచిగానే ఉందా?
వాటర్ వస్తాయి.
వాటర్ వస్తున్నాయా?
వాటర్కి ఇబ్బంది లేదు.
సో చూస్తున్నాం కదా, దాదాపు ఇది నిన్న ఇయ్యాల జరిగినటువంటి సంఘటన కాదు, నిన్న ఇయ్యాల ఉన్నటువంటి సమస్య కాదు, దాదాపు 10-15 ఏళ్ళ నుంచి 20 ఏళ్ళ నుంచి కూడా ఉందంటారు. సో ఈ కాలనీ ఏర్పాటు కూడా చాలా సంవత్సరాలు అవుతుంది. ఏమనంటే మేము పెద్ద ఎత్తున నిధులు ఇచ్చినాం అని చెప్తా అంటా ఉంటారు. ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ వచ్చి కేవలం 1 ఇయర్ అవుతుంది, వాళ్ళు 10 ఏళ్ళు. ఇక్కడ సిద్దిపేట వరకు అయితే దాదాపుగా 20 ఏళ్ళ నుంచి గులాబీ కంచుకోటగానే ఉంది. సో హరీష్ రావు, అంతకుముందు వాళ్ళ మామ కేసీఆర్, ఇట్లా 20 ఏళ్ళ నుంచి సిద్దిపేట మన కేసీఆర్ కుటుంబం చేతిలోనే ఉంది. అయినప్పటికీ కూడా చాలా పెద్ద ఎత్తున అద్భుతంగా డెవలప్ చేసినాం, అద్దాలు లెక్క తీర్చిదిద్దామని చెప్తా ఉంటారు. కానీ ఇక్కడ ఇగో డ్రైనేజీలు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కలిపిన పరిస్థితి లేదు, అంబులెన్స్ వచ్చే పరిస్థితి లేదు. సో పొద్దుగాలేస్తే చెత్త నిర్వహణలో సిద్దిపేట బేస్ అంటా ఉంటాం, కానీ చెత్త బండి ఇక్కడ దాకా రాదట. ఇంటింటికి చెత్త బండి ఏమనంటే బండి తిరగది అంటురట. సో మరి ఇంత చెత్త బండి కూడా లోపలికి రాకుండా శాతనగానోళ్ళు ఎక్కడికి పోవాలి, అర్ధరాత్రి అపరాత్రి ఏమైనా ఆపద వస్తే ఎక్కడికి పోవాలని చెప్పేసి కూడా ఇక్కడ స్థానికులు చెప్తున్న పరిస్థితి. సో అనేక సమస్యలు ఉన్నాయట. స్థానిక కౌన్సిలర్ కూడా చాలాసార్లు అడిగే ప్రయత్నం చేసినా కూడా అప్పటి మందం ఏదో ఉపశమనం ఫోన్ చేసినప్పుడు ఏదైనా ఉంటే చిన్న చిన్న సమస్య ఉంటే చాలు ఇవ్వడం, కానీ పర్మనెంట్ సొల్యూషన్ అనేది ఇక్కడ రాలేదు. సో మరి అమృత్ పథకం కింద వచ్చినటువంటి ఆ 500 కోట్లు ఎన్ని వందల కోట్లు వచ్చినాయి కదా సిద్దిపేటకి, ఆ కోట్లన్నీ ఏమైపోయినాయి? అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం వందల కోట్ల రూపాయలు వచ్చినాయి సిద్దిపేట మున్సిపాల్కు. మరి ఆ డబ్బులన్నీ ఏమైపోయినాయి? ఈ సీసీ రోడ్లు ఎందుకు లేవు ఇక్కడ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎందుకు కలపలేదని చెప్పేసి అయితే ఇక్కడ స్థానికులు ఆరోపిస్తున్న పరిస్థితి. సో మనం ఇప్పటిదాకా చూపించిన గల్లీ పక్క గల్లీలో ఉన్నాం మనం. అక్కడ ఎట్లాంటి పరిస్థితి ఉందో ఇక్కడ కూడా అట్లే ఉంది, సేమ్ అదే దుర్భర పరిస్థితి ఉంది. సో ఇది ఒక రకంగా చెప్పాలంటే పల్లెటూరు నయంగా ఉన్నాయి. సో మన చాలా గ్రామ పంచాయతీలలో పారిశుద్ధ్యం చాలా చక్కగా నడుస్తుంది, డ్రైనేజీలు కూడా మంచిగా ఉంటాయి, ఎప్పటికప్పుడు రోజుకు రోజు క్లీన్ చేస్తూ ఉంటారు, గడ్డి కూడా కనబడనీయరు పల్లెటూరులో. కానీ ఇది పల్లెటూరు కంటే అభిమానం ఉంది పట్టణమైనప్పటికీ కూడా సిద్దిపేట పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి ఈ ఇందిరమ్మ కాలనీలో ఇండ్ల పరిస్థితి, ఈ మోరీల పరిస్థితి ఇంత దౌర్భాగ్యంగా ఉండడానికి కారణం ఏంది కూడా వీళ్ళని అడిగి తెలుసుకుందాం. ఏందమ్మా ఏంది ఇంత
ఈ మోరు మొత్తం దోమలు గబ్బు వాసన వస్తే ఒక్కసారి కూడా వస్తలేరు మోరు తీస్తేందుకు. ఏడో 6 నెలలు కొనాడని వస్తారు అన్న అటు కనబడితే అడిగినప్పుడు మోరు తీస్తలేరు. ఈ గుంతలు చీకట్ల మోను పోతుంటారు రోడ్ల మీద. ఆ సాపుగా దసరాప్పుడు మెయిన్ రోడ్లకే పోసుకుంటారు కానీ ఈ సందుల్లో వస్తలేరు మరాలు. గుంతలు గుంతలు అడ్డం పడుతున్నాం చీకట్లో పోతుంటే.
ఎన్ని ఏళ్ళు అవుతుందమ్మా మీరు ఇక్కడ ఉండబట్టి ఎన్నేళ్ళు అవుతుంది ఈడ?
మేమా 10 ఏళ్ళు 11 ఏళ్ళు అవుతుంది.
10-11 ఏళ్ళ నుంచి ఇట్లే ఉందా పరిస్థితి?
ఇట్లనే ఉంది. ఇంకా అది మనం అండి మేమే మోరు సేపలు లేవు, ఏవి లేవు.
రోడ్లు లేవు, మోరీలు సాఫ్ ఉండే, ఏముండయి. ఎవరికైనా చెప్పిరామా మీరు ఇదివరకు ఎవరికైనా కంప్లైంట్ చేసిరా?
మా చెప్పినాం, చెప్పేటోళ్ళకు చెప్పినాం.
మా వాళ్ళ కౌన్సిలర్లకు వాళ్ళు
ఎంత చెప్పినా మారలేదు.
ఇంక ఈ గుంతలు తీసి నుంచి ఇంకా ఘోరమైంది రోడ్డు మొత్తం, అంటుకుంటున్నది కాళ్ళకే, జారి పడుతుర్రు కూడా.
ఆహా.
వర్షం పడితే అది మనం
అంతకంటే ముందు జర తీరుగుండే.
జర్ర తీరుగుండే మొత్తం. ఇప్పుడు గుంతలు పెట్టిర్రు అవి ఇంటింటికి అని, అవి సగం తీసిర్రు, సగం తీయలేరు. అట్లా
మరి పిల్లలు ఉంటారు, పెద్దలు ఉంటారు, అంటే ఏమైనా రోగాలు వస్తే
అందరం ఉన్నా ఏది ఉన్నా గిట్లనే తలడిస్తున్నాం. ఇక ఏం చేస్తాం మరి? ఇక చెప్పు, రోలకి చెప్పినా వేస్టే ఉన్నది. మొత్తం
కౌన్సిలర్ కానీ లేకపోతే మున్సిపల్ అధికారులు కానీ ఎవరు రారు ఇటు?
వస్తారు, ఇటు వస్తారు, అటు పోతారు గంతే.
చెప్పినప్పుడే
ఈ చెవి వింటారు, ఈ చెవి వినరు, గంతే.
అంతేనా?
పల్లెటూరులో పంట నయమున్నది, దోమల మందు కొడుతుర్రు, క్లీన్ చేస్తారు మంచిగా.
నేను అదే చెప్తున్నా, నేను చాలా పల్లెటూరులకు పోయినా ఆడ మోరీలు మంచిగా ఉన్నాయి, ఈడ మీ ఇంకా అధ్వానంగా ఉన్నాయి.
ఈడైతే అదే ఈ ఇందిరమ్మ కాలనీ అది మనం ఉంది.
వచ్చిండు కదా,
చెప్పు.
ఎవరైనా
ఇక్కడ కూడా ఘోరం ఉంది మరి.
అదే అయ్యాలు వచ్చిండు ఆయన, మళ్ళీ ఎన్నడో కనబడ్డాడు, మళ్ళీ ఇయ్యాల వచ్చిండు.
ఎవరైనా అంటే శానిటరీ ఇన్స్పెక్టరా?
ఆడ తీసి పెట్టిపోయిండు, కుప్ప అన్నే ఉన్నది. అగో ఆ కుప్ప అగో.
మేమే రోజు మేమే క్లీన్ చేసుకుంటాం, మేమే క్లీన్ చేసుకుంటాం. ఎప్పుడైనా కానీ 3 నెలలకు వస్తారు, 2 నెలలకు వస్తారు. అసలు ఒక్క నిమిషం కానీ సరదాగా ఇట్లా అందరం బీడీలు చూడతారు కదా, వీళ్ళందరూ కూర్చుందని అసలు కూర్చో, అసలు ఇది లేదు. ఒక్కసారిగా వచ్చి దోమల మంది కొట్టలేని ఒక్క రోజుగా నేను చూడలే. వచ్చి మేము సంవత్సరం అవుతుంది, ఒక్కసారిగా చూడలేము మేము, ఒక్కసారిగా చూడలే. ఇటు చూడలే, కాలువలు అట్లనే ఉంటాయి, అన్ని మోర్లు అవన్నీ సత్తా అన్నీ అట్లనే ఉంటాయి అసలు. ఇగో మీరు వచ్చిరని ఇవాళ వచ్చిర్రు చూడు మున్సిపాలిటీ వాళ్ళు.
మీకు మున్సిపల్ ఇళ్ళకు ట్యాక్సులు కడుతురామా మీరు?
అంతే, వాళ్ళు రారు. కడతాం, ఎందుకు కట్టము మరి?
మరి ట్యాక్సులు కట్టమని చెప్పేసి వాళ్ళు అడగకపోయినా మీరు కడుతున్నారు కదా, మరి మీకు సమస్యలు ఉన్నాయని చెప్పి
ఈ కట్టకుండా నడుస్తుందా మరి? మరి ఇది సాపు ఏరా ఇక మొత్తం ఘోరంగా గిట్లా.
మీరు అడిగేదాకా ఈ సాబ్ మీరు అడగాలి, మీరు పోయి అడగాలి.
ఇక మేము ఎంత అడిగినా వాళ్ళు రారు.
ఓట్లు ఉన్న వాళ్ళే అడగాలి, ఓట్లు లేని వాళ్ళు, ఇండ్లు లేని వాళ్ళు ఏది అడగద్దు.
6 నెలలు అయినా రారు, సంవత్సరం అయినా రారు వాళ్ళు. అంతే.
ఇక్కడ ఓట్లు ఉండాలి, ఇండ్లు ఉండాలి, అన్ని రకాలుగా ఇలా ఆధార్ కార్డుతో సహా.
ఏం పేరమ్మా నీ పేరు?
మేము ఇందిరమ్మ కాలనీ సిద్దిపేట గ్రామంలో ఇక్కడే ఉంటాం మేము. నా పేరు మాధుష, నేను ఒక ట్రాన్స్జెండర్. మా గల్లీలో ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉంది. సాయంత్రం 4 అయిందంటే మేము ఇక్కడ కూర్చోలేకపోతున్నాము. ఈ దోమల బాధతో చాలా ఇబ్బంది పడుతున్నాము. దీనికి కఠిన చర్యలు తీసుకోవాలని మేము తెలియజేస్తున్నాం.
సో సాయంత్రం ఏంటంటే సరదా జర బయట కూర్చుందామంటే కూడా లేదు పరిస్థితి.
పందికొక్కులు జ్వరపడితే ఎలకలు వస్తాయి, చాలా ఇబ్బందిగా ఉంది. ఇక ఇది మీరే చూసి అమ్మో చాలా ఉన్నాయి.
పందికొక్కులు కూడా ఉన్నాయా బాగా?
ఒకసారి ఎగ్జాంపుల్ అటు చూడండి, ఒకసారి ఎలా ఉందో, ఎంత ఘోరంగా ఉందో ఒకసారి చూపించండి ఒకసారి కెమెరా నుంచి.
మరి అవన్నీ ఇక్కడ పెద్ద పెద్ద పందికొక్కులు వస్తాయి అయితే.
అసలు చాలా ఇబ్బందిగా ఉంది. దీనికి మీరు ప్రభుత్వం వాళ్ళే కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
ఎవరైనా రామా మున్సిపల్ శానిటైజర్ ఇన్స్పెక్టర్ కానీ లేకపోతే మున్సిపల్ పారిశుద్ధ కార్మికులు కానీ
1.5 ఇయర్ అవుతుంది, ఎవరు రాలేరు. మొన్న వినాయక చవితి కాక అంతకుముందు వినాయక చవితికి క్లీన్ చేశారు, మళ్ళీ క్లీన్ చేశారు.
వినాయక చవితికి క్లీన్ చేస్తారా?
యాక్చువల్లీ మాది ముందు గల్లీ, నేను ఇక్కడే, మేమందరం ఇక్కడే కలిసికట్టుగా ఉంటాం అన్నమాట.
అంతా ఒకటే గల్లీలా అన్నీ ఒకటే రకంగా ఉన్నాయి.
ఇందిరమ్మ కాలనీలో ఇక మేము చాలా మంది ఉంటాం కదా, సో ఇక్కడ ప్రాబ్లం అయితే ఇది.
సో ఈ గల్లీలో చెత్త బండి రాకపోవడం వల్ల చెత్త నిర్వహణ కూడా చాలా అధ్వానంగా ఉంది. సో మోరీలలో కూడా చెత్త నిండిపోతున్న పరిస్థితి, పందికొక్కులు, సో రకరకాల పందులు, రకరకాల సమస్యలతో అయితే ఇక్కడ కాలనీవాసులు ఇబ్బంది పడుతున్నట్టుగా మనకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఓపెన్ ప్లాట్స్ ఏవైతే ఉంటే వాటిలో కూడా చెత్త పేరుకుపోతున్న పరిస్థితి. ఎందుకంటే చేతగానోళ్ళు పోయే పరిస్థితి లేదు, చెత్త బండి ఎక్కడ దాకా ఆ గల్లీ దాకా వినపడే పరిస్థితి ఉండదు. మైక్ పెట్టుకొని ఆ రోడ్డు మీద నుంచి పోతుంటే పొద్దున పూట ఆడదాకా వినబడే పరిస్థితి ఉండదు. అక్కడ నుంచి వచ్చేదాకా ఇక్కడ ఈయన చెత్తబండి అయినా ఆగే పరిస్థితి కూడా ఉండదు. సో ఇక్కడ స్థానికులను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఏంది సమస్య?
వాళ్ళు క్లీన్ చేసే వాళ్ళు ఎవరు రావట్లేదు సార్. యాక్చువల్లీ ఏంటంటే మాకు దోమల వల్ల ప్రాబ్లం అవుతుంది, మళ్ళీ బ్యాడ్ స్మెల్ బాగా వస్తుంది, మళ్ళీ ఇబ్బందులతోటి మళ్ళీ ఇక రోగ నిరోధకులు ఇవన్నీ జ్వరాలు గీరాలు ఇవి దోమల వల్లతోటి ఎక్కువ వస్తున్నాయి.
అనేక రోగాలు వస్తాయి. ఇప్పుడు దోమల మందు కొట్టడం అట్లాంటివి ఏం చేస్తలేరా? స్ప్రే చేయడం,
ఏది లేదు సార్, ఏది లేదు. వాళ్ళు క్లీన్ చేసే వాళ్ళు కూడా ఎవరు రావట్లేదు, రారు రారు.
క్లీన్ చేసే వాళ్ళు కూడా రారా? అసలు ఏ రోజులకు ఒకసారి వస్తారు? నెల రెండు నెలలకు ఒకసారి కూడా రారా?
ఏదైనా ఈవెంట్స్ పండుగ అప్పుడు ఒకసారి వస్తారు, మళ్ళీ మళ్ళీ ఈవెంట్స్ అప్పుడే మళ్ళీ ఇటువైపు చూస్తారు, మళ్ళీ ఇంకా మధ్యలో ఎప్పుడు రారు పండగ పండగకప్పుడు.
చెప్పండి అమ్మా, మీరు ఎలక్షన్స్ అప్పుడు మాత్రం వస్తారా?
ఎలక్షన్స్ ముందే వస్తారు, ఆ తర్వాత రారు, పట్టించుకోరు, ఎవరు చూడరు,
మళ్ళీ ఎప్పుడు అప్పుడప్పుడు పర్యవేక్షణ ఏమి ఉండదు, ఎవరు రారు ఇటు.
ఉండదు. వాళ్ళు అవసరం ఉంటే ఎవరన్నా పెద్దోళ్ళు వస్తారు, అధికారులు వస్తున్నారంటే మాత్రం వచ్చి చూస్తారు, క్లీన్ చేస్తే వేస్తారు, అట్లనే వెళ్ళిపోతారు. మళ్ళీ రారు, ఇక చూడరు, పట్టించుకోరు. ఈడ చెత్త మేము ఇక్కడి నుంచి బకెట్ పట్టుకుని అక్కడికి పోయేసరికి బండి వెళ్ళిపోతుంది.
ఇక్కడ మీరు ఇంకా రోడ్డు కొంచెం దగ్గరనే ఉన్నారు, మీరు తీసుకుపోయారు కూడా వెళ్ళిపోతారా?
మేము ఆడికి పోయేసరికి వాళ్ళు పోతారు. అది ఏ గల్లీలో ఉందో కూడా వాయిస్ మాకు వినిపించదు కదా, ఆపరు, పోతూనే ఉంటారు. అది వస్తుందంటే సౌండ్ ఏందో ఉందంటే బకెట్ పట్టుకొని ఆడ నిలబడాలి.
చాలా అక్కడనే వేచి చూడాలి వస్తుందా లేదా అని.
ఇంట్లో పనులు ఎన్ని ఉంటాయి, పొద్దు పొద్దున్న లేచిన తర్వాత మళ్ళీ అది ఇష్టం ఉన్నప్పుడు వస్తుంది, ఒకసారి 10 గంటలకు వస్తుంది, ఒకసారి 7ంటికి వస్తుంది, అది ఎప్పుడు వస్తుందో కూడా మాకు అర్థం కాదు.
సమయపాలన కూడా లేదు దానికి.
లేదు, ఇష్టం ఉన్నప్పుడు వస్తుంది.
సో చూస్తున్నాం కదా, ఇక్కడ మున్సిపల్ అధికారులు లేదంటే మున్సిపల్ పారిశుద్ధ కార్మికులకు సంబంధించిన ఈ సమస్య ఏదైతే ఉందో, ఇన్స్పెక్టర్ ఎవరు ఉన్నారో, శానిటేషన్ ఇన్స్పెక్టరు. సో ఇది వాళ్ళకి పండుగలకు పబ్బాలకు మాత్రమే పారిశుద్ధ్యం యాదకి వస్తుంది. మరి వీళ్ళకి రోగాలు కూడా పండుగలకు పబ్బాలకు వస్తాయి అనుకుంటారా? మిగతా టైంలో కూడా దోమలు, పందులు, పందికొక్కులు ఇట్లాంటి సమస్యలు ఎప్పుడైనా ఉంటాయి. సో ఇక్కడ కేవలం ఎవరైనా అధికారులు ఇన్స్పెక్షన్ ఉంది, లేకపోతే ఇక్కడ ఏదైనా కార్యక్రమం ఉంది, అధికారిక కార్యక్రమం, ఏదైనా పండుగలు వస్తున్నాయి అంటే మాత్రమే పారిశుద్ధ కార్మికులు ఇక్కడ పంపించి క్లీన్ చేయిస్తున్నారట. మిగతా సమయంలో అయితే చెత్తబండి వాళ్ళైతే ఆగట్లేదట. సో వినబడట్లేదు, అక్కడ దాకా బకెట్ పట్టుకొని పోయి లోపల వెళ్ళిపోతున్నారని చెప్పేసి కూడా స్థానికులు చెప్తున్న పరిస్థితి. మున్సిపల్ అధికారులను అడిగి మరిన్ని వివరాలు అయితే తెలుసుకుందాం. సో స్థానికులు చెప్తున్నంత చూసిరు మీరు, ఇప్పటిదాకా కెమెరాల మొత్తం రికార్డ్ అయింది చూసిరు, ఆయన నోకేసం చూసిరు, ఇక్కడ మహిళలందరూ కూడా చెప్తున్న సమాధానం కూడా చూసిరు కదా. సో చూద్దాం దీన్ని ఎంతవరకు పోతుందో.